అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. దీపావళికి మనం మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తూ ఉంటాం. ఎక్కువ ఆయిల్ పీల్చుకుని ఉంటుంది. ఆయిల్ తొందరగా పీల్చకుండా మరియు దీపం ఎక్కువసేపు వెలగడానికి ఈ చిన్న టిప్పు యూజ్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకోవాలి. దానిలో వాటర్ని వేయాలి. మార్కెట్ నుంచి కొనుగోలు చేసిన మట్టి ప్రమిదలను నీటిలో వేయాలి. గాలి బుడగలు అనేవి వస్తాయి. సుమారు ఒకటి లేదా రెండు గంటల వరకు ఈ నీటిలో ప్రమిదలను పూర్తిగా నాననివ్వాలి. ప్రమిదలన్నింటినీ మునిగే విధంగా మరొకసారి నీటితో నింపాలి. రెండు గంటల తర్వాత నానిన ప్రమిదలను ఒక్కొక్కటి తీసుకొని వీటిని బాగా ఆరనివ్వాలి. ఆరిన ప్రమిదలను తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకోవాలి. పసుపు కుంకుమతో ఆరిన ప్రమిదలను అలంకరించి దానిలో ఒత్తులను వేయాలి. నువ్వుల నూనె కానీ లేదా ఆవు నెయ్యి కానీ తీసుకొని ఈ ప్రమిదల్లో మూడు వంతుల వరకు లేదా సగభాగం వరకు నింపాలి. నిండా నింపరాదు. నింపితే ఆయిల్ అనేది కిందకి కారుతుంది. శుచిగా స్నానం చేసి ఉదయం వేళ అన్ని ప్రమిదలు ఇలా రెడీ చేసినట్లయితే సాయంత్రం వేళ త్వరగా వెలిగించవచ్చు. అగరబత్తి సహాయంతో ప్రమిదల్లోని ఒత్తులన్నింటినీ వెలిగించాలి. ఫస్ట్ టైం వెలిగించే వారికి ఈ టిప్ యూజ్ అవుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ లాస్ట్ ఇయర్ మేము పెట్టిన ప్రమిదలు టౌన్ హాల్లో లాస్ట్ ఇయర్ మ్యానుఫ్యాక్చరర్స్ ప్రమిదలను ఏర్పాటు చేశారు. ఈ ప్రమిదలు అక్కడ తీసుకున్నవి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you.